Bye bye.
Bye bye.
మా చిన్న ఫ్రెండ్స్ అయిపోయినారు వీళ్ళు. ఇక్కడ కనిపిస్తున్నవి టీ ఆకులు అనమాట. అప్పుడే ఫ్రెష్గా టీ ఎస్టేట్స్ నుంచి కోసుకొచ్చి టీ పౌడర్ ప్రిపరేషన్ కోసం స్టార్ట్ చేస్తున్నారు. మన హోటల్ వాళ్ళు ఇచ్చిన సోప్స్ ఉన్నాయి. సో ఇవన్నీ బ్యాగ్లోకి. మత్త కింద టీ మత్తు. Good morning, welcome to my channel Sushmitha Ranga Vlogs.
Good morning.
So ఈరోజు మేము ఊటీ నుంచి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, టీ ఫ్యాక్టరీ చాక్లెట్ ఫ్యాక్టరీ ఏదో చెప్పినాడు మా ఆయన. సో అక్కడికి వెళ్ళేసి అక్కడ నుంచి కున్నూరుకి వెళ్తాం. ఇప్పుడైతే మార్నింగ్ చిల్ అవుతున్నాం, మంచిగా ఎండ కొడుతుంది. లాస్ట్ బ్లాగ్లో చూసినారు కదా మీరు, చలికి చచ్చిపోయినాము. స్టిల్ ఇప్పుడు కూడా రూమ్లోకి వెళ్తే చాలా చల్లగా ఉంది, అసలు బేర్ చేయలేము అస్సలు. నా వల్ల అయితే అసలు కావట్లే. కాకపోతే ఎండ కొడుతుంది, అయినా కూడా చల్లగానే ఉంది. అసలు ఇప్పుడు కూడా షివరింగ్ వస్తుంది చెప్పాలంటే. ఇప్పుడు మేము మంచిగా చిల్ అవుతున్నాం ఇట్లా ఉయ్యాల్లో కూర్చొని.
ఎందుకు తెలుసా, ఎండుంటే అయినా చలి పెడుతుంది. ఎందుకంటే మౌంటైన్స్ మీద చాలా చలి ఉంటుంది.
వెరీ గుడ్ చిన్ని, బాగా చెప్పినవరా. మా చిన్నోడు లాజికల్గా ఆలోచిస్తాడబ్బా. తెలుసా మీకు, ఫుల్ క్లౌడ్స్ పోతున్నాయి మా మీద నుంచి. నేను వీలైతే క్యాప్చర్ చేస్తాను, లాస్ట్ బ్లాగ్లో బాగా బాగా క్యాప్చర్ చేసిన చూడండి ఖచ్చితంగా. ఇక్కడ మన హోటల్ వాళ్ళు ఇచ్చిన సోప్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటా, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇదేమో మాయిశ్చరైజర్, ఇదేమో షాంపూ అనమాట. సో ఇవన్నీ బ్యాగ్లోకి.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
మేము రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాం. ఇంకా ఇప్పుడు టైం నైన్ అయింది.
ఆ వాటర్ బాటిల్
సో ఇప్పుడు చెక్అవుట్ చేసేసి మేము ఫ్యాక్టరీకి వెళ్ళాలన్నమాట, టీ ఫ్యాక్టరీకి.
మన రూమ్ కి ఇది గోల్డెన్ కలర్ది.
ఇచ్చేసేపోరా అంకుల్కి, ఇచ్చేసేపో, కీస్ ఇచ్చేసేపో.
How was the food, sir? Yeah, it's good. Very good. Please give me some Google reviews.
Stay on. Right. Yeah, definitely I will give.
Ratings అడుగుతున్నారు హోమ్ స్టేకి. నిజంగా చాలా బాగుంది. వాళ్ళు అడిగినందుకు ఇవ్వడం కాదు కానీ నిజంగానే చాలా బాగుంది.
మా ఇది లోపల పెట్టాలా?
పెట్టేసేయ్
R is veg.
చిన్ని. ఇప్పుడు ఎక్కడికి రా? ఇప్పుడు ఎక్కడికి?
Coonoor
Not Coonoor, నువ్వు చెప్పు కన్నీ.
tea factory
Tea factory.
Tea and chocolate factory.
Yes, tea ఫ్యాక్టరీకి వెళ్ళకుండా ఎట్లా వస్తాం మనం?
Tea plus chocolate factory రెండోది.
and home hotel.
Bye bye.
రెండు బాయ్ అంటే బాబాయ్.
సో ఇప్పుడు మేము టీ అండ్ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు రికార్డ్ చేస్తున్నా అనంటే ఊటీ సిటీ ఎలా ఉంటుంది అని అనేది మీకు కూడా చూపిద్దామని. ఇంత హైయెస్ట్ మౌంటైన్స్ మీద ఇంత పెద్ద సిటీ ఫామ్ అయింది చూసినారా. ఇప్పుడు టీ ఫ్యాక్టరీకి వెళ్ళడానికి ఇంకా పైకి వెళ్తున్నాం అనమాట. చాలా హైట్లో ఉంది. అదిగోండి ఇక్కడ నుంచి మనం కిందకి చూస్తే ఎంత బాగుంది కదా వ్యూ, సూపర్ నచ్చింది నాకైతే. వచ్చేసినాం. Welcome to the tea factory and chocolate factory. అదిగో వాడు ఉంది బోర్డు. మొత్తం ఊటీ అంటేనే కొండలు, కొండల మీద ఊటీ, అన్ని కొండలు ఎక్కడమే.
వాయ్ అమ్మో ఏందిరో ఇట్లుంది.
అమ్మో టికెట్స్ తీసుకోవాలేమో, ఫుల్ హైట్ ఉంది చూసుకోవాలి. అమ్మో ఎంత హైట్ ఉంది చూడు. కార్ పార్కింగ్ ఫుల్ హైట్లో ఉంది.
వాయ్ అమ్మో రైస్ గాని చేయకుంటే ఆయన బాగా అయిపోయింది, లేకపోతే బిస్కెట్.
అసలు ఇది ఎంత హైట్లో ఉంది చూసినారా. మామూలుగా ఇదే హైట్ అంటే మళ్ళీ మా వెహికల్ని ఇంకా పైకి పంపిస్తున్నాడు ఈయన.
అమ్మ చూడు, మళ్ళీ ఒక గుర్రం ఎవరో ఎక్కుతున్నారు ఆడ.
ఆ, వచ్చేస్తుంది ఎక్కడికో. ఆ, yes, ఇది చూడండి, చూసినారా ఎంత బాగుందో వ్యూ. వా, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నట్టు.
ഇരുപത് ശതമാനം മിൽക്ക് പൗഡർ എന്നിവയാണ് ചേരുവകൾ. ഡാർക്ക് ചോക്ലേറ്റിൽ അൻപത് ശതമാനം ചോക്കോ മാസ്, ഇരുപത് ശതമാനം പഞ്ചസാര, മുപ്പത് ശതമാനം മിൽക്ക് പൗഡർ, നാല് ശതമാനം കൊഴുപ്പ് എന്നിവ അടങ്ങിയിരിക്കുന്നു.
వావ్ వావ్,
പന്ത്രണ്ട് മണിക്കൂർ നേരം കോച്ചിങ് ചെയ്ത ശേഷം ചോക്ലേറ്റ് ഒരു മെൽറ്റിംഗ് ടാങ്കിലേക്ക് മാറ്റുന്നു.
ఆహా,
തുടർന്ന് അൻപത് ഡിഗ്രി സെൽഷ്യസിൽ മിൽക്ക്, ഡാർക്ക്, വൈറ്റ് ചോക്ലേറ്റുകളെ പ്രത്യേകം വേർതിരിക്കുകയും ഉപഭോക്താ
How to make chocolates అని,
కాంచింగ్ machine, chocolates,
how to make chocolates అని కంపెనీ చాక్లెట్ అని వాటి గురించి వీడియో చెప్పండి. మనం ఇంటికి వెళ్ళి చేసుకుందాం చాక్లెట్స్.
బెంచ్ మార్క్ చాక్లెట్ ఫ్యాక్టరీയിലേക്ക് സ്വാഗതം. ഇന്ത്യയിൽ കൊക്കോ മരം ഒരു ഇടവിള കൃഷിയാണ്.
ఎంటీ
കൊക്കോ കായ മഞ്ഞ നിറമാകുമ്പോൾ വിളവെടുക്കുന്നു. ഇത് പൊട്ടിച്ച് ഈർപ്പം കളഞ്ഞ് ഉണക്കിയ ശേഷം.
tea factory. ఆహా, ఇది ఇందాకదంతా చాక్లెట్ ఫ్యాక్టరీ, అది ఇది టీ.
వావ్, ఇదంతా టీ ఆకు. వావ్, చాలా బాగుంది కదా. మత్తెక్కిందా టీ మత్తు?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మా ఆయన చూడండి పట్టుకొని తీసుకుంది తీసుకుందే ఫోటోలు. ఎంట్రన్స్ ఫీ టెన్ రూపీస్ అనమాట. సో ఇది ఎంట్రన్స్.
కింద.
ఓ కింద వస్తుందా? ఓ వావ్. సో ఇప్పుడు మేము టీ పౌడర్ మేకింగ్ తెలుసుకుంటున్నాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మిషన్స్ అన్నమాట, మిషన్స్ ఉండే హాల్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా టీ లీవ్స్, టీ ఎస్టేట్స్ నుంచి టీ లీవ్స్ని కట్ చేసిన తర్వాత అంటే విత్ ఇన్ త్రీ అవర్స్లో ఫ్యాక్టరీకి తీసుకురావాలంట. సో ఇక్కడ చాలా పెద్ద పెద్ద బ్యాగ్స్లో వచ్చేస్తాయంట. సో ఈ టీ ఆకులన్నీ ఇట్లా వచ్చిన తర్వాత పన్నెండు గంటల పాటు అవి అలా వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత ట్వెల్వ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత కటింగ్ ప్రాసెస్లోకి పంపిస్తారనమాట. సో ఇవన్నీ చిన్న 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 లీవ్స్ కట్ అయిన తర్వాత ఈ ప్రా ఈ కటింగ్ ప్రాసెస్ కూడా మళ్ళీ చాలా ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చాలా చిన్న చిన్నగా కట్ అయిన తర్వాత దీన్ని దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ డ్రయర్లో వేస్తారు. సో డ్రయర్ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ హీటింగ్ ప్రాసెస్లోకి వెళ్తుందంట. సో ఇక్కడ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మనకు six varieties of tea free అనమాట. మంచిగా అందరు చాయ్ తాగుతున్నారు.
The tea leaves are separated are called as first ceramic types of fermentation. The first process in C T C tea manufacture is the withering. Post-withering, the tea leaves are sent into rotovap for crushing and further passed into five cut machines between two high-speed stainless steel sharpened rollers, and finally, crushed leaves are sent into the fermentation drum where shapes are formed, and at C F M the tea is oxidized. The tea leaves are oxidized or fermented according to the room temperature, and after fermentation it is dried at one hundred thirty-five degrees Celsius.
Once the leaves are dried, it is sent into fiber mat where the fiber and flaky tea is sorted through static electricity and further sorted to its shapes and sizes.
So ఇంకా మా ఆయన ఇక్కడ ఇలాచి టీ పౌడర్ ప్యాకింగ్ చేయించుకుంటున్నాడు అనమాట. అసలు సో మెనీ వెరైటీస్ ఉన్నాయి. అసలు టీలు ఇన్ని రకాలు ఉంటాయా, ఇన్ని రకాలు తాగుతారా అని అనుకున్నా నేను. సో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో కాస్ట్ కూడా అంటే మరీ హై ప్రైస్ ఏం కాదు, నార్మల్గానే ఉన్నాయి.
చూడండి ఇక్కడ చుట్టుపక్కల మొత్తం టీ ఎస్టేట్స్ అనమాట. ఎవరికైనా తెలియకుండా అంటే ఇప్పటిదాకా చూడకుండా ఉండింటారు కదా, వాళ్ళ కోసం నేను క్యాప్చర్ చేసిన. చూడండి మొత్తం టీ ఎస్టేట్సే. మొత్తం ఇక్కడ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళందరూ ఆపుతున్నారు చాక్లెట్స్ తీసుకోండి, టీ పౌడర్ తీసుకోండి అన్నట్టు. సో ఇదేమో వెరీ ఫేమస్ ప్లేస్ అంట, హై హిల్ టీ అని చెప్పి. ఇక్కడ నేను ఒకటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకున్నా టీది.
మొత్తం ఇక్కడ చూడండి క్లౌడ్స్ కనిపిస్తుందా ఇక్కడ? ఇదంతా క్లౌడ్స్ చిన్న ఎంత బాగా వస్తున్నాయి చూడండి. అండ్ ఇక్కడ బుల్లి వాటర్ ఫాల్ ఉంది. మా చిన్నోడు పోదాం పోదాం అంటుంటే ఇక్కడ ఆపుకున్నాం. పద
నాది.
చిన్నగా. చిన్న టెంపుల్ ఉంది ఇక్కడ, వాటర్ ఫాల్ సూపర్ ఉంది అసలు.
నాకైతే అస్సలు ఈ ప్లేస్ చాలా చాలా నచ్చింది. చిన్న వాటర్ ఫాల్ ఉంది, టెంపుల్ ఉంది, అండ్ ఇక్కడ వెహికల్స్ కూడా రావట్లే. మేము ఇక్కడ ఒక రీల్ కూడా తీసుకున్నాము షార్ట్ కోసం అని చెప్పి. అండ్ ఇప్పుడు మేము గ్లెండేల్ టీ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని ఇక్కడికి వచ్చినాం అనమాట. అసలు ప్లేస్ అయితే నిజంగా చెప్తున్నా హెవెన్లా ఉంది. మధ్యలో టీ అవుట్లెట్, చుట్టుపక్కల ఎటు చూసినా అసలు కళ్ళు ఎటు తిప్పినా మొత్తం టీ ఎస్టేట్సే. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అంతా కూడా. సో ఇక్కడ టీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మేము ఇక్కడ కూడా ఒకటి టీ పౌడర్ తీసుకున్నాము. ఏంటంటే అది లెమన్ టీ పౌడర్ తీసుకున్నాం అనమాట. చూసినారా ఎంత బాగుంది కదా. మా చిన్నోడైతే ఫుల్ ఆస్వాదిస్తున్నాడు కూర్చొని మంచిగా ప్రశాంతంగా కూర్చున్నాడు. సో ఈ గ్లెండెల్ టీ అవుట్లెట్ అనేది ఒరిజినల్ బ్రాండ్ అనమాట. టీ పౌడర్స్ కూడా ఒరిజినల్గా ఉంటాయి. సో ఊటీలో ఊటీ ఫేమస్ కదా టీ పౌడర్స్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి. సో మంచి మంచి బ్రాండ్స్లోనే తీసుకుంటే ఒరిజినల్ పౌడర్ దొరుకుతుంది అనమాట మనకు. సో ఇదన్నమాట మంచి ప్రశాంతతమైన వాతావరణంలో. కాకపోతే ఎక్కువసేపు మేము ఉండలేకపోయాము. మళ్ళీ వెంటనే డాల్ఫిన్ హౌస్ వ్యూ పాయింట్ అని చెప్పి అక్కడికి కూడా వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఇంకా ఇక్కడ ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేదు. ఒకవేళ మనకి ఇక్కడ టీ పౌడర్స్ ఏదైనా తీసుకోవాలనుకున్నా కూడా మనం దాని శాంపుల్ అడిగితే కొంచెం చేసిస్తారనమాట.
సో ఇప్పుడు మేము డాల్ఫిన్ హౌస్ వ్యూ పాయింట్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా తెల్లగా, మేము అది యాక్చువల్గా ఇందాక ట్రావెల్ చేస్తున్నప్పుడు మేబీ అది వైట్గా కొండ అలా ఉందేమో అనుకున్నాం, కానీ కాదు, బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ లొకేషన్ అనమాట. ఎంత బాగుంది చూడండి, హిడెన్ స్పాట్ అసలు. ఇక్కడికి ఏంటంటే ఈ డాల్ఫిన్ హౌస్ వ్యూ పాయింట్కి బస్సెస్ అవైలబిలిటీ అలా ఏం లేదు, వెహికల్ ఉంటే మంచిగా ఈ స్పాట్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఇప్పుడు మేము డాల్ఫిన్ హౌస్ వ్యూ పాయింట్కి వచ్చాము. సో ఇక్కడ చిన్న చిన్నగా మనకు బీవరేజెస్ కానీ చిన్న చిన్న స్నాక్స్, టీ మెయిన్ అనమాట. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది చూసినారా.
సో ఇప్పుడు మేము టాయ్ ట్రైన్ ఎక్కడానికి రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. ప్రజెంట్ కునూరులో ఉన్నాము. సో కునూరు నుంచి ఊటీకి మేము టాయ్ ట్రైన్ బెంగళూరులో ఉన్నప్పుడే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఇక్కడ డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, ఏమంటే టూ త్రీ అవర్స్ లైన్లో నించోవాలి, నించుంటే కూడా దొరుకుతాయి దొరకవో తెలియదు అనమాట. సో టాయ్ ట్రైన్ ఎందుకు ఎక్కుతున్నామంటే మంచి మంచి వ్యూ పాయింట్స్ లొకేషన్స్ ఉంటాయంట.
ఇది తెలుసా, ఇక్కడ ఉండే ట్రైన్స్ ఇండియన్ రైల్వేస్ కిందకి రావు, నీలగిరి రైల్వే స్టేషన్ అని చెప్పి సపరేట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మేము టాయ్ ట్రైన్ ఎక్కడానికి ఫుల్ ఎక్సైటెడ్ మా చిన్నోడైతే. ఇందాక వీడియో తీసినా కదా, ఆ వీడియోలో మొత్తం అందరూ సగం ట్రైన్ అంతా బాయ్ బాయ్ చెప్తున్నారు మా చిన్నోనికి. Nilgiri mountain train railway. ఏ బుడ్డి ట్రైన్స్ చిన్ని బుడ్డి ట్రైన్స్ రా, నీ టాయ్ ట్రైన్స్ వచ్చేసినాయి ఇదో. సో ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఇలాంటిది ఒకటి ఎక్కి మళ్ళీ ఊటీకి వెళ్ళాలి. చూడండి ఇంతే ఉంది సైజు, ఇక్కడ నుంచి ఈ ఎండ్ వరకు అంతే. Bye bye. మా చిన్న ఫ్రెండ్స్ అయిపోయినారు వీళ్ళు. ట్రైన్ వచ్చేసింది.
మా వాడికి ట్రైన్ కదిలే ముందు గుర్తొచ్చింది స్నాక్స్ కావాలని.
మొత్తానికి మా టాయ్ ట్రైన్ ట్రిప్ అయిపోయింది, ఊటీకి వచ్చేసినాం. సో మళ్ళీ ఇప్పుడు ఊటీ నుంచి కునూరుకి వెళ్ళాలి.
ఇప్పుడు అయితే బస్ స్టాండ్కి వచ్చాం మేము. సో ఇప్పుడు ఎక్కడున్నాం? ఏ ఎక్కడున్నాం మనం? ఊటీలో.
ఊటీ బస్ స్టాండ్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఊటీ నుండి ఇప్పుడు మళ్ళీ కునూరుకి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ కార్ పార్కింగ్ చేసుకున్నాం కాబట్టి. సో ఇంకొకటి చెప్పాలి ఏంటంటే మెయిన్గా ఇక్కడ వాటర్ బాటిల్స్ ఫెసిలిటీ లేదు అసలు. వన్ లీటర్ వాటర్ బాటిల్స్ లేవు, మొత్తం ఎక్కడ చూడు అన్ని ఫైవ్ లీటర్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి.
ఎందుకంటే చెత్త చేస్తారు.
అందుకని ఇక్కడ మెయిన్గా బస్ స్టాండ్లో ఇట్లా వాటర్ బాటిల్స్ పెట్టి పెట్టారనమాట. ఇది one litre, so with bottle తీసుకోవాలి మనం. ఇది ఫిఫ్టీ రూపీస్.
ఇదైతే పడేయరు కదా చెత్త, ప్లాస్టిక్.
ఇంటికి తీసుకెళ్తాం కదా హాయిగా. So five litres water bottles ఎక్కువ కొనట్లేదు, అదనమాట ఒక ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు కునూరు బస్సు దొరికితే వెళ్ళాలి.
కానీ ఒక డైమండ్ చూపి
ఎస్, ఇప్పుడైతే మేము బెంగళూరుకి వచ్చేసాము. సో నిన్న మీకు ఎంతవరకు చూపించాను, అక్కడ బస్సు ఎక్కాలి అని చెప్పాను కదా, అక్కడ వరకు చూపించాను. ఇంకా దాని తర్వాత ఏమైందంటే బస్సు ఎక్కినాము. బస్సు దిగేసరికి అసలు నేనైతే అవుట్ ఆఫ్ కండిషన్ వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు అసలు ఆ బస్సు పడలేదు. Bus journey Ooty to Coonoor కదా మనం వచ్చింది. సో ఆ వన్ అవర్ జర్నీలో ఏమైందంటే బాగా నాకు తిప్పేసింది <laughs> బస్సు జర్నీ. అంటే నాకు కారు జర్నీ బాగా అలవాటయింది. సో ఇప్పుడు బస్ జర్నీ నాకు అంటే బెండ్స్ ఉన్నాయి కదా చాలా, హిల్ స్టేషన్ కాబట్టి నాకు అసలు తిప్పేసింది అనమాట. ఇంక దిగంగానే మొత్తం అవుట్ ఆఫ్ కండిషన్లోకి వెళ్ళిపోయినా. నేను అసలు వెళ్దామా వద్దా ఈరోజు, అసలు జర్నీ చేయగలనా అన్న థాట్లో ఉండే, కానీ అయితే వచ్చేసినాము. ఇంకా అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మెల్లగా అయితే ఇంకా ఏంటంటే వచ్చేటప్పుడు మాకు రిటర్న్ ఏమైందంటే, పోయేటప్పుడు మైసూర్ వరకు, బెంగళూరు టు మైసూర్ వరకు హైవే మంచి రోడ్డు ఉంది. సో దాని తర్వాత మంచిగా ఫారెస్ట్, అదే బందీపురం నుంచి మంచిగా ఫారెస్ట్ అదంతా ఎంజాయ్ చేసినాము, ఫారెస్ట్ రిజర్వ్ అంతా ఎంజాయ్ చేసినాం, బాగుంది. బట్ వచ్చేటప్పుడు రిటర్న్ ఏమైందంటే మనకు మళ్ళీ బందీపుర రోడ్ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి మనకు అలో చేయరు. సో సెవెన్ ఎయిట్ కల్లా క్లోజ్ అయిపోతుంది. సో అలో చేయరు కాబట్టి మళ్ళీ మేము ఏమైంది సేలం రూట్కి వెళ్ళి టూ అవర్స్ ఎక్స్ట్రా అనమాట. మేము వచ్చిన దారికి మళ్ళీ రిటర్న్ వచ్చిన దారికి టూ అవర్స్ ఎక్స్ట్రా టైం పట్టిందనమాట. సో మేము నైన్ అట్లా బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి, బెంగళూరుకి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. సో ఫోర్ థర్టీకి వచ్చిన మా ఇంటికి మళ్ళీ మా చిన్నోడికి వెంటనే ఇమీడియట్గా స్కూల్ ఉంది, మా వారికి ఆఫీస్ ఉంది, మళ్ళీ వెంటనే లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి కొంచెం ఇప్పుడు రెస్ట్ తీసుకొనేసి ఇంకా మీకు ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అనమాట. సో that నేను ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే, ఇట్లా హిల్ స్టేషన్స్ ఏవైనా కానీ ప్లాన్ చేసుకునేటప్పుడు బెటర్ కార్ కండిషన్ మంచిగా ఉంచుకొని, అంటే ఏమైనా ట్రబుల్స్ ఏమైనా ఉంటే కొంచెం చేయించుకొని అన్ని రిపేర్లు అవి చేయించుకొని వెళ్ళాలి మనం. ఎందుకంటే మేము హిల్ స్టేషన్, ఇది ఊటీ అనేది హై హిల్ స్టేషన్ కాబట్టి చాలామంది చూసినా చాలా కార్లు అక్కడ బ్రేక్ డౌన్ అయిపోయి ఉన్నాయి. ఆ దారి మొత్తంలో కూడా మూడు నాలుగు కార్లు బ్రేక్ డౌన్ అయిపోయి ఉన్నాయి అనమాట. సో అక్కడ మధ్య మధ్యలో కొన్ని లారీలు అవి కొన్ని యాక్సిడెంట్ అయ్యి అట్లా పక్కకు పెట్టేసి ఉన్నారు, కొంచెం భయం వేసింది. బట్ మా ఆయన మాత్రం అసలు సూపర్గా డ్రైవ్ చేసినాడు. మా ఆయనకి హిల్ స్టేషన్స్ డ్రైవింగ్ బాగా అలవాటు అయిపోయింది. మేము తిరుపతిని హిల్ ఏరియా అట్లా అనుకుంటే అసలు ఈ ఈ ట్రిప్స్ అన్నీ చిక్కమంగళూరు కానీ ఊటీ కానీ అసలు తిరుపతి ఏం పనికిరాదు. తిరుపతి చాలా సాఫ్ట్ ఉంది రోడ్డు అని అనిపిస్తుంది ఇవి చూస్తే కంపేర్ టు అవి అనమాట. సో హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయి అసలు ముప్పై ఆరో ఎన్నో ఉన్నాయి అసలు. ఎంత మలుపులు అంటే అంత మలుపులు, ఫుల్ హైట్ ఎక్కినాం కదా. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. నేచర్ లవర్స్కి మాత్రం బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. రూమ్స్ అవి కానీ మనకు చుట్టుపక్కల చాలా ఉన్నాయి నియర్ బై, ఏమి ఎక్కడైనా మంచిగా స్టే చేసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఈ ఊటీకి వెళ్ళిన తర్వాత నేను కొన్ని తెచ్చుకున్నవి ఏవంటే టీ పౌడర్స్ తెచ్చుకున్నా. ఇదేమో కాఫీ పౌడర్, చాక్లెట్, ఇది చాక్లెట్ టీ అనమాట, tea powder, chocolate powder. So ఇవి ఏంటంటే కాస్ట్ కొంచెం బిట్ ఎక్కువే, బిట్ కాస్ట్ ఉంటాయి. Two fifty grams one forty rupees అనమాట ఇది. నేను ఇట్లా కొన్ని రకాలు తెచ్చుకున్నా. ఇదేమో మసాలా టీ, అండ్ ఇది కూడా two fifty grams one forty rupees. ఇదేమో కాఫీ పౌడర్, ఇది ఒకటి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, two fifty grams two hundred two hundred rupees అనమాట. అండ్ ఇదేమో లెమన్ జింజర్ టీ, ఇదైతే ఇంకా కాస్ట్ ఎక్కువ, హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ ఉంది ఇది, గ్రామ్స్ కంటే ఎక్కువ కాస్ట్ ఉంది. అండ్ ఇదేమో కార్డమామ్ది ఇలాచి టీ పౌడర్. సో ఇలా కొన్ని వెరైటీస్ తెచ్చుకున్నా, ఎందుకంటే నాకు యాక్చువల్లీ నేను టీ లవర్నే, కాకపోతే ఎక్కువ తాగను. మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి అందరిలాగా తాగుతా. బట్ నాకు డిఫరెంట్ ఫ్లేవర్స్ ట్రై చేయాలంటే చాలా ఇష్టం అనమాట. సో నేను అసలు మా ఆయనకు చాలాసార్లు చెప్పాను, హైదరాబాద్లో చాలా బాగా దొరుకుతాయి. మేము ఇంతకుముందు వన్ ఇయర్ హైదరాబాద్లో ఉన్నాం కదా, సో అప్పుడు బాగా అలవాటైందనమాట నాకు. Assam tea powders, chocolate powder అవి కలుపుతారు. మా ఆయనకి ఎన్నిసార్లు చెప్పాను వెళ్ళినప్పుడు తీసుకురా అని, మర్చిపోతూ ఉంటాడనమాట. సో ఈసారి అయితే ఏదో టీ పౌడర్స్ కోసమే వెళ్ళినట్టుంది నాకు ఊటీకి. నేనైతే మంచిగా పట్టుకొచ్చుకున్నా. అండ్ ఇదొకటి తీసుకున్నా ఊటీది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, నాకు చాలా నచ్చింది, గుర్తుగా ఉంటుందని చెప్పి తీసుకున్నా. చాలా బాగుంది కదా. యాక్చువల్గా నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఏం పెట్టను, బట్ నాకు ఇది చాలా నచ్చింది. ఏంటంటే టీ ఎస్టేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ. అంటే చిక్మంగళూరు ఇవన్నీ కూడా టీ ఎస్టేట్స్కి కొంచెం ఇదే, బట్ ఏంటంటే ఊటీలో చాలా ఉన్నాయి అసలు. అడుగడుగునా థౌజండ్ ఎకర్స్ టీ ఎస్టేట్స్ ఉన్నాయి అసలు. చుట్టుపక్కల మొత్తం అటు ఇటు మొత్తం అన్నీ కూడా టీ తోటలే, చాలా బాగుంది. కొన్ని కొన్ని వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. మేము చూసిన డాల్ఫినోస్ వ్యూ పాయింట్ కానీ నాకు చాలా బాగుంది. ఏంటంటే ఇంకా ఎక్కువ హైట్స్కి వెళ్ళాలి. సో అక్కడ మనకు బస్సు కానీ ట్రైన్ ఇవన్నీ అవైలబిలిటీ ఉండవు అనమాట, అక్కడ ఇది లేదు. సో మనకు ఓన్ వెహికల్ ఉంటే, బట్ ఏంటంటే క్యాబ్ కూడా మాట్లాడుకోవచ్చు, ఎక్కువ కాస్ట్ చెప్తారు. మనకు ఓన్ వెహికల్ ఉంటే మాత్రం మంచిగా చూసి ఎంజాయ్ చేసి రావచ్చు. సో చాలా మంచి ప్లేస్ ఊటీ అయితే మాత్రం. మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా నా వ్లాగ్ చూడండి అండ్ షేర్ చేయండి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే. సో అదనమాట వీడియో అయితే. Hope you like the video. Please like, share, subscribe to my channel. Bye.